హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది రంజాన్ శుభాకాంక్షలు. ఈ రంజాన్లో నేను ఒక స్పెషల్ స్వీట్ నేర్చుకున్నాను. సో ఆ స్వీట్ ఇప్పుడు నేను చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. కావాల్సినవి సేమ్యాలు, పాలు, నెయ్యి మరియు ఒక కాజు, ద్రాక్ష. పదండి, ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాం, కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు మనము టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనము కాజు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తీసి వేసుకుందాం బౌల్. సో ఇప్పుడు ఇవి రోస్ట్ అయిపోయినాయి, మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకున్నాను, ఇవి పక్కన పెట్టి సేమియా వేసుకుందాం. ఇప్పుడు మనము పాలు పెట్టేసుకున్నాము. నేను రోస్ట్ చేసేసాను, పాలు కాల్చుకుందాం. పా పాలు కాల్చేటప్పుడు పొంగిపోతాయి కదా, పొంగిపోకుండా నా దగ్గర ఒక ట్రిప్ ఉంది. ఇప్పుడు ఒక గంటని తీసుకొని దీన్ని మధ్యలో పెట్టాలి. పెట్టామనుకోండి పాలు పొంగవు, కింద పడవు.
హుహు.
సో ఇప్పుడు మీకు ఈ టిప్ నచ్చిందా? సో ఇప్పుడు పాలు బాగా బాయిల్ అయిపోయినాయి. మనము ఇందులోకి హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. వేసేద్దాము. షుగర్ వేసేసాం కదా, పాలుని మరికొంతసేపు బాయిల్ చేసుకుందాం. చక్కెర వేసిన పాలు కాగిపోయాయి. ఇప్పుడు మనము ఈ పాలుని సెమల్లోకి వెళ్తాం. వేద్దామా? వేసేసాము. సో ఇప్పుడు సేమాలు రెడీ అయిపోయింది. దానిపైన మనము డ్రై ఫ్రూట్స్ వేద్దాం. వేసేద్దామా? ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇది బౌల్లోకి తీసుకుందాం. టేస్టీ టేస్టీ ఇది సేమియా రెడీ. ఇప్పుడు మనం తినేద్దామా? అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. నా సేమియా ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్స్ కాదు, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.